దౌర్జన్యకాండ ఏ విధంగా జరిగింది, ఎక్కడైతే స్వచ్ఛందంగా రైతులు పోటీ చేశారో ఆ పోటీ చేసిన రైతుల పట్ల ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ విధంగా వారిపైన దౌర్జన్యాలు చేశారో ఒక కొన్ని ఉదాహరణలు మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలని, విజయనగరం జిల్లా ఎస్కోట మండలం కొల్లపూడిలో బీజేపీ నాయకుడు బీజేపీ నాయకుడు మరొ మరొకసారి చెప్తున్నాను, బీజేపీ నాయకుడు కోన మోహన్ రావు గారు నామినేషన్ వేయటానికి వెళ్లారు. కలిపూడి ఎంపీటీసీ స్కూల్ పోలింగ్ కేంద్రానికి వెళ్ళగా ఆయన్ని టీడీపీ నాయకులు అడ్డుకుని లోపలకు వెళ్లేందుకు ప్రయత్నిస్తే కుర్చీలు పైకి విసిరేసినటువంటి ఒక ఘటన. తన నామినేషన్ స్వీకరించాలని ఆయన డిఈ ఈ పి శ్రీచరణ్ కాళ్ళు పట్టుకుని వేడుకున్నా కూడా టీడీపీ నాయకుల ఒత్తిళ్లకి ఆయన డిఈ గారు ఆయన అనుమతించలేదు. అంటే ఏ విధంగా తన కూటమిలో ఉన్నటువంటి బీజేపీ నాయకుడికే ఆ విధమైనటువంటి పరిస్థితి టీడీపీ నాయకులు కలగజేశారంటే ఇది ఒక ఉదాహరణ. అలాగే పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో బోగోలు చెరువు సాగునీటి సంఘం ఎన్నికల్లో టీడీపీ నాయకులు బరితెగించి శుక్రవారం అర్ధరాత్రి ఇంట్లో నిద్రిస్తున్న వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ మద్దిబోయిన వీరరాఘవను ఆయన అభ్యర్థి దగ్గుబాటి కొండయ్యను పోలీసుల ద్వారా బలవంతంగా స్టేషన్కు తరలించి సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నటువంటి విధానం కూడా మీ ద్వారా ప్రజాస్వామ్యవాదులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. విషయం తెలుసుకున్నటువంటి కావలి ఈ విషయాన్ని తెలుసుకున్న కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ నాయకులు హుటాహుటిన పోలీస్ స్టేషన్ చేరుకుని తమ పార్టీ నాయకుల్ని అర్ధరాత్రి సమయంలో ఎందుకు స్టేషన్కి తీసుకొచ్చారని నిలదీయగా ప్రయోజనం లేదు. అంటే ఒకటి, ఎన్నికల్లో పాల్గొనడమే నేరమా? ఎన్నికలు ప్రకటించిన తర్వాత ఎన్నికల్లో అభ్యర్థులు పాలు పంచుకుంటారని తెలిసి వారిని పోలీస్ స్టేషన్లో బంధించడానికి ఇది ఒక ఉదాహరణగా మీ ముందు మీ ద్వారా ప్రజాస్వామ్యవాదులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. కృష్ణా జిల్లా బంటుమిల్లి మండలం పెందు పెందుర్రు ప్రాదేశిక నియోజకవర్గానికి సంబంధించిన నామినేషన్ పత్రాల్ని చించేసినటువంటి ఒక ఘటన జరిగింది. అలాగే ప్రకాశం జిల్లాలో కో కొమరోలు మండలంలో తన మాట వినలేదని టీడీ తెలుగుదేశం పార్టీ వర్గీయులు రైతులపై అక్రమ కేసులు పెట్టినటువంటి విధానాన్ని కూడా మీ ద్వారా ప్రజాస్వామ్యవాదులకి వివరించదలిచాను. విజయనగరం జిల్లా బొబ్బిలి మండలంలో కోమటిపల్లి కోమటిపల్లిలో ఓటర్లకు ఆందోళన ఓటర్లు ఆందోళనకు దిగారు. మూడు వందల మంది ఓటర్లు ఉంటే కేవలం పన్నెండు మందిని మాత్రమే లోపలికి ఎలా అనుమతిస్తారని పోలీస్ స్టేషన్ వద్ద ధర్నా చేసినటువంటి ఒక ఘటనను కూడా ప్రజాస్వామ్యవాదులందరికీ కూడా మీ ద్వారా వివరిస్తా ఉన్నాను. అనంతపురం జిల్లా ఎల్లనూరు మండలంలో పులివెందుల బ్రాంచ్ కెనాల్ పీబీసీ సాగునీటి సంఘానికి నామినేషన్ వేయకుండా జడ్పీటీసీ సభ్యుడు భోగతి ప్రతాప్ రెడ్డి ప్రతాప్ రెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. మడకశిర మండలం కల్లపర్రి కల్లపర్రిలో పోటీలో ఉన్న అభ్యర్థులను పోలీసులు అడ్డుకున్నటువంటి విధానాన్ని కూడా మీ ద్వారా ప్రజాస్వామ్యవాదులకి వివరిస్తా ఉన్నాను. తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తోనుకుమాల చెరువులో సంబంధించినటువంటి పోటీలో రైతులు చక్రపాణి రెడ్డిని అడ్డుకొని దాదాపు జిల్లా అంతటా అడ్డుకోవడంతో పాటు జిల్లా అంతటా కూడా కూటమి నాయకులు చెప్పిన విధంగానే ఇరిగేషన్ శాఖ అధికారులు నడుచుకున్నారనేటువంటిది మీ ద్వారా ప్రజాస్వామ్యవాదులకి వివరిస్తా ఉన్నాను. నెల్లూరు జిల్లా కుతికిపాలెం కుతికిపాలెంలో టీడీపీ నేతలు అరాచకాలు చేశారు. పద్మమ్మ అనే రైతుని పద్మమ్మ అనే మహిళా రైతు గెలిచిన పద్మమ్మ అనే మహిళా రైతు గెలిచిన టీడీపీ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి శ్రీనివాసరెడ్డి గెలిచినట్లు అధికారులు ప్రకటించారు. ఇంకా ఒక అడుగు ముందుకేసి ఒక అధికారి అయితే నువ్వు మాజీ ఎమ్మెల్యే అయితే నాకేమిటి, మాకేంట్రా, నువ్వు మాజీ ఎమ్మెల్యే అయితే నాకేంట్రా అనే విధంగా రేయ్ నన్నేమీ చేయలేవు, ఏం చేస్తావు ఏం చేస్తావురా అని అక్కడ బూతులు అంటే వినకూడనటువంటి మాటలు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఎమ్మిగనూరు మాజీ శాసనసభ్యుడు చెన్న కేశవరెడ్డి గారిని కర్నూలు సిసిఎస్ సిఐ ఇబ్రహీం గారు దుర్భాషలాడినటువంటి విధం విధానం ఇది ప్రజాస్వామ్యవాదులకి మీ ద్వారా వివరించదలిచాను. ఎమ్మిగనూరు మండలంలో పార్లపల్లిలో ఈ ఘటన జరిగింది. ఓటర్లను అధికార పార్టీ నేతలు అడ్డుకోవడంతో మాట్లాడడానికి వెళ్లడంలో పోలీసులు ఎలా పచ్చనేతలు మాట్లాడడానికి వెళ్లడంలో పోలీసులు ఎలా పచ్చనేతలు చెప్పినట్టు వ్యవహరించారు అనే దానికి ఈ ఎన్నికల్లో వాళ్ళు చేసిన ఏకగ్రీవాలే ఒక ఉదాహరణగా సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కోడుమూరు నియోజకవర్గంలో సి బెహల్ మండలంలో బ్రాహ్మణదొడ్డి టీడీపీ నేత శ్రీ డి విష్ణువర్ధన్ రెడ్డి అనుచరులు నామినేషన్ పత్రాలు లాక్కుని చింపేశారు. అంటే నామినేషన్ పత్రాలు చింపేయడం కూడా ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు అనుసరించినటువంటి విధానాన్ని కూడా ఉదాహరణతోటి మీకు మీ ద్వారా ప్రజాస్వామ్యవాదులకి తెలియజేస్తా ఉన్నాను. చేతకాని అంటే ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు నిర్వహించడానికి భయపడినటువంటి, అంటే ఈ ఆరు మాసాల కాలంలో ప్రభుత్వం పనిచేసినటువంటి తీరుని రైతులు, ప్రజలు నిరసిస్తున్నారు అనేటువంటి లోలోపల భయం ఈ ఎన్నికల్లో ఏకగ్రీవాలు చేసి దానిని గొప్పగా చెప్పుకోవాలనేటువంటి ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేసిందని, మనందరం కూడా రాజ్యాంగబద్ధంగా పరిపాలిస్తాడని అధికారం ఇచ్చినటువంటి ప్రభుత్వ అధినేత ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుని ప్రతిపక్షంపై ప్రతిపక్షంపై పగ తీర్చుకోవడమే అధికారం యొక్క లక్ష్యమా అన్నట్టుగా, అధికారం యొక్క లక్ష్యం అన్నట్టుగా ఈ పాలన సాగుతున్నటువంటి పరిస్థితిని మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి వివరించాలని ఈ సందర్భంగా ఈ ప్రధానమైనటువంటి ఉదాహరణలతో విఆర్ఓల్ని గ్రామ సచివాలయాల్లో ఉండకుండా, వారి విధులు సక్రమంగా నిర్వహించకుండా వారిని ఎంఆర్ఓ ఆఫీసుల్లో బంధించి ఉంచడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. చివరికి కవరేజ్కి వచ్చినటువంటి మీడియా పైన కూడా దాడి చేసినటువంటి ఘటనను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఎన్ని పనులు చేసినా నో డ్యూ సర్టిఫికెట్లు పొందలేని స్థితిలో ఈరోజు రైతులు ఉన్నారని అంటే ఇది ప్రజాస్వామ్యమా, నియంతృత్వమా?